సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం పెద్ద గోపులారం గ్రామంలో ఈరోజు ఈస్టర్ పండుగ ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో సంఘం పాస్టర్, సంఘం పెద్దలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈస్టర్ పండుగ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన ఈ పిల్లలకు, పెద్దలకు, అమ్మలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మరి ఇదే ఎప్పుడెప్పుడు కొంతమంది వచ్చేది, మరి ఈ సంవత్సరం మాత్రం చాలా భారీగా వచ్చారు. వేరే మళ్ళీ సంవత్సరం భగవంతుని దయతోటి మనం దీన్ని ఏదో స్టేజ్ ప్రకారం చేసుకొని అందరం కూడా దీన్ని ఘనంగా మనం ఇక్కడ ఒక జాతర విధంగా చేసుకొని పోవాలని నేను అందరికీ ఇంకొకసారి ప్రార్థించుకుంటున్నాను. మరి ఎప్పుడైనా అందరూ వీరు వారు ఒకే కులం అనుకుంటా అందరూ కూడా ఆహ్వానితులే, అందరూ కూడా రావాల్సిందే. భగవంతుని ధ్యానంకు ఏడైనా భగవంతుని ధ్యానమే. ఆ ధ్యానాన్ని ధ్యానించుటకు అందరూ కూడా రావాల్సిందే. అందరం కూడా వచ్చి శిబిరం చేసుకొని మనం అందరం కూడా ఏకపక్షంగా ఉండాలని మీ అందరికీ ఆ భగవంతుని ప్రార్థిస్తూ
మంచిది. ఈ సమయంలో మరి ఈస్టర్ పండుగను పురస్కరించుకొని గ్రామ పెద్ద గోపులారంలో ఉన్నటువంటి విశ్వాసులందరూ కూడా, యూత్ సభ్యులు, సంఘ సభ్యులందరూ కలిసి ఇలా చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే దినములు చెడ్డవి కనుక సమయాన్ని పోనీయక సద్వినియోగం చేసుకోవాలని దేవుడి మాటలు చెప్పాయి. అందుకనే ప్రతి మనుషులు అందరూ కూడా మరి ఈస్టర్ పండుగను పురస్కరించుకొని మరి ఇక్కడ సిల్వగుట్ట దగ్గరికి వచ్చేసి ప్రేమతో, శాంతితో, సమాధానముతో అందరూ కలిసి ఐక్యతతో మరి చేపట్టినటువంటి కార్యాన్ని బట్టి అందరికి కూడా వందనాలు. ఎందుకంటే మరి గ్రామంలో సేవ చేస్తున్నటువంటి మరి సామెల్ సార్ గారు కూడా మరి ఎంతో ఓపికతో పెద్ద గ్రామం అయినప్పటికీ తక్కువ మంది వచ్చినప్పటికీ మరి ఎంతగానో సేవ చేస్తున్నాడు. ఆయన సేవలను కూడా మనం అందరం కూడా గుర్తించాలి. ఎందుకంటే చాలా విశ్వాసులందరూ కూడా మరి వారికి తెలిసినటువంటి వారిని సంప్రదిస్తున్నారు, ఎక్కడెక్కడన్నా పోతున్నారు. అది కరెక్ట్ కాదు. మన సంఘాన్ని, మన గృహాన్ని మనం కాపాడుకోవాలి. అందుకనే ఇటు సమయంలో మరి అందరినీ ప్రేమిస్తూ చెప్తున్నటువంటి మాట ఏంటంటే అందరూ కూడా చర్చికి రావాలి, అందరూ కూడా దేవుడి మాటలు వినాలి. ఎందుకంటే చివరి రోజుల్లో మనం ఉన్నాము గనక, ఆఖరి రోజుల్లో మనం ఉన్నాము గనక ప్రేమ కలిగి శాంతి కలిగి మనం అందరం నడుచుకుంటే ఆ భగవంతుడు మనందరికీ ఆశీర్వాదాలు ఇస్తాడు. ఎందుకంటే మరి ఈ సమయంలో గవర్నర్లు పెద్దలు మాట్లాడినట్టుగా ఆ కులమని మతమని కాదు, కానీ అందరూ ప్రేమ అనురాగాలతో, శాంతి సమాధానంతో, ఏకభావంతో మనం అందరం నడుచుకుంటే ఆ భగవంతుడు మనందరిపైన దీవెనలు ఇస్తాడు. మరి ఇప్పుడు సంఘాన్ని ప్రేమించి మరి సంఘ సభ్యులైనటువంటి రాజుగారు కూడా అందరికి కూడా ప్రేమ విందు చేశాడు. ఎందుకు చేశాడంటే మా సంఘస్థులందరూ కూడా నేను ఏదో చేయాలని ఆశ తపనతో చేశాడు. ఇలాంటి కార్యక్రమాలు అనేకులు కూడా చేయాలని మనం అందరం దేవునికి ప్రార్థన చేద్దాం. మరి యూత్ సభ్యులందరూ కూడా ఉన్నారు, చాలా బాగా అందరూ కూడా చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మంచి భక్తి పరులే. ఇంకా ముందున్నటువంటి కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయాలని మనం అందరం దేవునికి ప్రార్థిద్దాం. మరి ఈ సమయంలో ఈ కొద్ది మాటలు ఈ కార్యక్రమాన్ని దేవుడు దీవించి ఆస్వాదించాలి. అలాగే మరి మన గ్రామంలో మన గోపులారంలో సేవ చేస్తున్నటువంటి పాస్టర్ను మనం అందరం గుర్తించి ఆయన కావాల్సినటువంటి ఈవులన్నీ కూడా మనం ఇవ్వాలి. మన బాధ్యత మన మీద ఉంది కనుక అవన్నీ మనం చేయాలి. కనుక ఈ సమయంలో మరి కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.